సార్ ఒకసారి సార్.
మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు. మరి ప్రతి సోమవారం రోజు మరి కలెక్టర్ ఆఫీస్ లో కానీ ఎస్పీ ఆఫీస్ లో గ్రీవెన్స్ డే జరుగుతుంది. మరి దానికి దాదాపు వెయ్యి మంది దాకా ప్రజలు హాజరవుతా ఉంటారు కాబట్టి వారికి మధ్యాహ్నం పూట మరి లంచ్కి ఇబ్బంది లేకుండా అక్షయ పాత్ర ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వీరందరూ కూడా అన్నదానం చేస్తా ఉన్నాము. దీనికి ముఖ్యంగా కలెక్టర్ గారు కానీ మరి లోకల్ ఎమ్మెల్యే అదే ఎంపీ గారు అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టి సోమవారం పూట అక్షయ పాత్ర ద్వారా అన్నదానం చేస్తూ ఉన్నాము. మరి ఇక్కడ మెయింటెనెన్స్ మొత్తం కూడా ఆర్యవైశ్య ప్రముఖులు మన అతులు సుబ్బారావు గారు కానీ విజయ్ కుమార్ గారు, అదేవిధంగా మరి యూత్ లీడర్స్ అందరూ కూడా ఇక్కడ దగ్గర ఉండి వీరికి అన్నం వడ్డిస్తూ ఉంటారు. ఇంతకుముందు అయితే దాదాపు రెండు సంవత్సరాల నుంచి కూడా ప్రతిరోజు వేరే భోజనాలు పెట్టేవాళ్ళు. రోజుకి నలభై వేల రూపాయలు అయ్యేదన్నమాట. ఆ విధంగా రెండేళ్లు మెయింటైన్ చేశారు. తర్వాత అక్షయ పాత్ర వాళ్ళు మేము దీన్ని దత్తత తీసుకుని మేము చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని అక్షయ పాత్ర ద్వారా మన ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా ముందుండి మరి ఇక్కడ అన్నదానం చేస్తారు. కాబట్టి అక్షయ పాత్ర వారికి, ఇస్కాన్ వారికి, అదే విధంగా మన ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని చేపట్టాం కాబట్టి మరి అన్నదానం చేసే వాళ్ళందరూ కూడా అన్ని దానాల కంటే అన్నదానం గొప్పది కాబట్టి మరి ఇక్కడ పేద ప్రజలందరూ కూడా ఇవాళ గ్రీవెన్స్ డేకి వస్తారు కాబట్టి వారందరూ కూడా అన్నం తిని సంతోషంగా వెళ్ళాలనే కోరికతోటి ఈ కార్యక్రమాన్ని గడిచిన రెండేళ్లుగా చేస్తా ఉన్నాము. దాన్నే అక్షయ పాత్ర ద్వారా ముందుకు తీసుకెళ్తున్నాము. మరొకసారి మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీడియా మిత్రులు కూడా ఇక్కడ భోజనం చేసి వెళ్ళాలని కోరుకుంటున్నాం.